సి గారి గురించి చెప్పాలంటే ఇప్పుడు ఆనంద్ సార్ మొత్తం టోటల్గా అన్నీ చెప్పిండు. యాక్చువల్గా మేము ఉస్మానియా బ్యాచ్, సి గారు 83 బ్యాచ్ అయితే మేము 84, భిక్షపతి సార్ అయితే మేమైతే క్లాస్మేట్స్. మాకు ఆనందం సారు, తర్వాత ఇవాళ శ్రీనాథ్ సారు, సి గారు, ఇవాళ అందరు కూడా మాకు సీనియర్స్ ఉండేది. అయితే మేము మాకు గురువుగా ఉండేది కరాటే నేర్చుకునే, మేము వాళ్ళకాడ కరాటే నేర్చుకునేది. తర్వాత ముఖ్యంగా ఒక ఇన్సిడెంట్ ఏంటంటే ఉస్మానియాలో ఒక అప్పుడు స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ బాగుండేది. అయితే ఒక ఇన్సిడెంట్లో నేను ఆనంద్ మమ్మల్ని ఒక క్యాంటీన్లో ఒక అటాక్ చేసిండ్రు. అయితే ఈ లోపల మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అప్పుడు శ్యామ్ అనే కరాటే శ్యామ అంటారు. అయితే ఆయన రాగానే కూడా వాళ్ళందరూ వెళ్ళిపోయింది, ఎందుకంటే ఆయన కరాటే వచ్చని వాళ్ళందరికీ తెలుసు. సో మమ్మల్ని ఆ విధంగా కూడా సేవ్ చేసిండు. అట్లా ఇప్పుడు కూడా డిపార్ట్మెంట్లో ఏమన్నా విషయాలు ఉంటే మాకు సలహాలు ఇస్తారు. ఏమైనా ఉన్నా కూడా, ఏదన్నా అడిగినా కూడా కూల్గా అన్ని ఏదైనా సమస్య ఉన్నా కూడా మాకు సలహా ఇస్తాడు. సో ఇప్పుడు రిటైర్ అవుతున్నారు. ఇది మా బ్యాచ్లో ఆయనే ఫస్ట్, ఆయన సెకండ్ ఈవినింగ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ.